హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా Rathasapthami pooja అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. చిక్కుడుకాయల రథం, సూర్యనారాయణ స్వామి ఫోటో, రెడ్డ పువ్వులు ఇష్టం కదా, రెడ్డ పువ్వులు ఇష్టం కదా సూర్యనారాయణ స్వామికి. మందారమును దాన్ని పెట్టాను. చిక్కుడాకులో రేగిపళ్ళను నైవేద్యం పెట్టుకున్నానండి. ఇది గోధుమలు వేసాను, జిల్లేడాకులు ఏడు పెట్టేసి ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. మా తులసమ్మ కూడా ఇక్కడే ఉన్నారు. అక్కడ పాలు పొంగించా, కొంచెం అటు ఇంకా జరిపిస్తానండి. అంటే అది వచ్చి గాలికి ప్రసాదంలో పడిపోతుంది అనేసి కొంచెం దూరంగా పెట్టాను. ఇది గాలికి పెట్టానండి. దీపాలు అయితే అస్సలు కొండెక్కిపోతున్నాయి గాలికి. ఇప్పుడు గాలి తగ్గింది. నా Rathasapthami pooja అయితే నేనైతే ఇలా చేసుకున్నానండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పూజ ఎలాగుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye bye.